ములక్కాయలు కడుగుతున్నాం ఫ్రెండ్స్. వీటిని ఇప్పుడు పచ్చడి చేయబోతున్నాం, చూద్దాం. ఇలా ఎండకి ఆరబెట్టుకోవాలి వాటర్ తడిపోయే వరకు. ఇలా అన్ని ములక్కాయలు మీడియం సైజులో కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సరిపడినంత ఆయిల్ పోసుకొని హీట్ అయినాక ములక్కాయ ముక్కలు వేసి మంచి ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గినాక ఇలా మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గించాలి. మగ్గించి ఇలా తీసి పెట్టుకొని కొన్ని కొన్ని వేస్తున్నాం మేమైతే. చూడండి, కొంచెం రెడ్డిష్లో వచ్చినాయి కదా, అంతవరకు మగ్గించుకోవాలి. చింతపండు ఎంత వేసినావు అత్తమ్మా?
నేను కేజీన్నర మునక్కాయలకు పావు కిలో వేస్తున్నా. ఎవరిష్టం వాళ్ళే, తినే దాన్ని బట్టి ఉంటుంది. కారమైనా ఉప్పు అయినా పులుపు అయినా. మాకైతే గింత పడుతుంది, మేము ఇంత వేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, మీరెంత వేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా చింతపండు నానబెట్టి మెత్తగా విసికి గుజ్జులాగా తీసి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మునక్కాయ ముక్కలు నూనెలో దేవినాము, ముక్కలు నూనెలో గోలిచ్చినాము. జీలకర్ర వేస్తున్నా, ఆవాలు వేస్తున్నా, కొన్ని ఉట్టిమిరపకాయలు వేస్తున్నా. కొంచెం కరివేపాకు వేస్తున్నా. కొన్ని ఎల్లుల్లిపాయలు వేస్తున్నా. కొంచెం పసుపు వేస్తున్నా. ఇప్పుడు చింతపండు రసం పోస్తున్నా. ఫ్రెండ్స్, ఇది దగ్గరకు ఉడికినాక కారం ఉప్పు పెట్టి మునక్కాయ ముక్కలు కలుపుకోవాలి. చల్లారినాక కావలసినంత ఉప్పు వేస్తున్నాము. ఇది కొంచెం మంచిగా దగ్గరకు ఉడకాలి. ఉడికినాక ఇంకా కారం ముక్కలు వేసి కలుపుతాలి. ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్, పులిహోర పులుసు ఉన్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం మగ్గాలి బాగా పచ్చివాసన పోయేటట్టు.
ఎంత వేస్తున్నావు అత్తమ్మ కారం?
పావు కిలో చింతపండుకు ఈ 2 గంటలు వేస్తున్నా, 2 స్పూన్లు. సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కారం తిన్నదాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్, ఎంతైనా వేసుకోరి మీ ఇష్టం. మేమైతే పావు కిలో చింతపండుకు ఈ 2 గంటలు వేసినాం.
ఘాటు కారం కదా, మళ్ళీ కొంతమంది సరిపోగా తింటారు.
మళ్ళీ ఘాటు కారం ఫ్రెండ్స్. జీలకర్ర మెంతుల పిండి కూడా వేస్తున్నాము 2 స్పూన్లు అంతా. ఇది బంద్ చేసి చల్లారినాక ముక్కలు కలుపుకోవాలి. కొద్దిగా చల్లారాలి ఫ్రెండ్స్. పూర్తిగా చల్లారినాక ఇంకా మునక్కాయ ముక్కలు కలుపుకోవాలి. అందులో పులుసులా మునక్కాయ ముక్కలు ఫస్ట్ నూనెలో గోలిచ్చినాము, పులుసు ఉడకబెట్టినాము, ఇంకా పులుసులో కలుపుతున్నాం మేము ఫ్రెండ్స్. ఇలా కలపాలి ముక్కలు పెట్టి పులుసులో వేసి ముక్కలు ఇట్లా కలపాలి.
కారం అంతా పట్టట్టు
కారం అంతా పడేటట్టు ముక్కలకు మంచిగా కారం ఉప్పు పడేటట్టు కలిపి పెట్టుకొని ఇట్లా ఊరాలి. ఊరినాక పొద్దున్నే తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇక మటన్ ముక్కలు తిన్నట్టే ఉంటుంది మునక్కాయ ముక్కలు తింటుంటే. మీరు ఎప్పుడన్నా ఇట్లా పచ్చడి పెట్టుకున్నారా? పెట్టుకుంటే పెట్టుకోకుంటే పెట్టుకోరి, బాగుంటే షేర్ చేయరి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ ఉంటుంది పచ్చడి.
మీకు నచ్చితే చూడండి, తెలియకపోతే మా వీడియో చూడండి, లైక్ చేసి కామెంట్ చేయండి.
మీకు నచ్చి.
ములక్కాయ పచ్చడి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలోకి పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. చూద్దాం టేస్ట్. గ్రేవీ కూడా మొత్తం పోయింది లోపలికి. మునక్కాయ పచ్చడి, వేడి వేడి రైస్, వెరీ టేస్టీ, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్ట్ ఉంటుందని. బాగుంది, మీరు ట్రై చేయండి.